సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు చేపట్టిన సమ్మెలో భాగంగా ములుగు జిల్లా కేంద్రంలో సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు మోకాళ్లపై నిల్చుని నిరసన వ్యక్తం చేశారు. అధికారంలోకి రాగానే సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామని గతంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని వారు గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తయినా కూడా సీఎం రేవంత్ రెడ్డి తమను పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే వరకు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
గత సంవత్సరం రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా ఉన్న హోదాలో వరంగల్ వేదిక పైన మేము రిలే నిరాహార దీక్షలు చేస్తున్న క్రమంలో సెప్టెంబర్ 13, 2023 రోజున మా యొక్క దీక్షా శిబిరానికి వచ్చి మీ యొక్క సమస్యలు తెలుసు, మిమ్మల్ని రిక్రూట్ చేసిందే మా Congress ప్రభుత్వం, రేపు మీకు న్యాయం చేసేది కూడా Congress ప్రభుత్వము అని మాకు ఎలాంటి హామీ అయితే ఇచ్చారో అదే హామీని మీ ఇలా రాబట్టడం కోసం ఈరోజు ఈ సమ్మెకు దిగడం జరిగింది. మరి ఇదే ఫైనల్ అస్త్రం అని తెలిసినా కూడా మరి ఈరోజు ఎందుకు మేము ఈ నిర్ణయం తీసుకున్నామంటే, మరి గత కొన్ని సంవత్సరాలుగా మేము 20 సంవత్సరాలుగా మేము ఈ ఉద్యోగంలో పనిచేస్తున్న మరి ఒక 15 సంవత్సరాల నుంచి మేము మీకు వినతి పత్రాలను మేము సమర్పిస్తున్నా మరి మమ్మల్ని గుర్తించిన సందర్భాలు లేవు. మరి గత ప్రభుత్వం కూడా లాస్ట్కు చేస్తా అని కూడా ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీని కూడా మరి రెగ్యులర్ చేస్తున్న సందర్భంలో మమ్మల్ని సమగ్ర శిక్ష ఉద్యోగులను పట్టించుకునే సందర్భంలో ఆ రోజు రిలే నిరాహార దీక్షలకు పోయాం. మరి ఈరోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మరి సంవత్సర కాలం దాటింది, మీకోసం మేము ఎదురు చూశాము, మాకు ఇచ్చిన న్యాయాన్ని మీకు 100 రోజుల్లో మీకు పూర్తి చేస్తానని చెప్పిన సందర్భం ఏదైతే ఉందో మరి 100 రోజులు దాటిపోయింది, 365 రోజులకు కూడా వచ్చింది, మరి ఇప్పటి వరకు కూడా న్యాయం జరగలేదు.
2500 రూపాయలతో అప్పటి నుండి పని చేసుకుంటూ దశల వారీగా కొంచెం కొంచెం పెంచుకుంటూ మా సర్వీస్ అంతా దోచేసి మాకు శ్రమ దోపిడీ చేసేసి ఇప్పటికీ కూడా స్పందించినటువంటి పరిస్థితిలో మేము సమ్మెకు దిగవలసి వచ్చింది. ఇటువంటి తరుణంలో సమ్మె నోటీస్ ఇచ్చినప్పటికీ కూడా గౌరవనీయులైనటువంటి DO సార్కి అండ్ కలెక్టర్ గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది, సమ్మె చేయడం జరుగుతుంది, ఇది తెలుస్తూ ఉంది కూడా. అయినప్పటికీ ఆ దీక్షా శిబిరానికి వచ్చేసి గౌరవనీయులైనటువంటి ములుగు DO గారు డిపిఓ స్టాఫ్ని వచ్చి వర్క్ చేయవలసిందిగా ఒత్తిడి చేయడం కరెక్ట్ కాదని దీక్షా శిబిరం యొక్క సాక్షిగా మేమందరం మా యొక్క యూనియన్ లీడర్స్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సర్వశిక్ష అభియాన్ లీడర్స్ అంతా మాట్లాడి అది సరికాదు కదా సార్, అలా ఎలా మాకు కావలసినటువంటి అవి సాధించుకుందామని మేము కూర్చున్నప్పుడు మీరు ఇలా ఒత్తిడి చేసి మమ్మల్ని పిలిపించడం కరెక్ట్ కాదు కదా సార్ అని చెప్పినప్పటికీ మిమ్మల్ని జాబ్ నుండి రిమూవ్ చేసేస్తామని మరి హెచ్చరించడం జరిగింది. ఇటువంటి సమయంలో ఏ ఎంప్లాయీ కూడా అసలు ఏమైనా సాధించుకుందామందే ఇలా ఒత్తిడికి లోన్ చేస్తున్నారు, మరి మీ ద్వారా ఏమైనా చెయ్యండి అంటే మా చేతుల్లో లేదంటున్నారు. మరి మేము ఎవరికి మొరపెట్టుకోవాలని చెప్పేసి మేము మీడియా ప్రతినిధుల ద్వారా కోరుకుంటున్నాము.